మిత్రులందరికీ నమస్కారం. PuliKannu WidEye ఛానల్లోకి మీ అందరికీ స్వాగతం. మాయాబజార్ ఒక సాంఘిక సినిమా అని ఈ ఒక పరంపరలో మనం చెప్పుకుంటూ వస్తున్నాము. ఈ పరంపరలో ఇప్పుడు మనము ఎనిమిదవ సంచికలోకి మనం సంచికలోకి వచ్చాము. ఈ ఎనిమిదవ సంచికలో ప్రధానంగా మాయాబజార్లో వేరువేరు పాత్రల తీరు ఎలా ఉంటుందో చెప్పుకోవటం మాత్రమే కాకుండా మానవ సంబంధాలు, మాయాబజార్ పాత్రలలో ఒక బలరాముడు, ఒక కృష్ణుడు, ఒక శశిరేఖ, ఒక రేవతి, అట్లాగే సుభద్ర, వీళ్ళ మధ్యలో ఉన్నటువంటి మానవ సంబంధాలు ఈ రోజున ఆధునిక కాలంలో ఉన్న మానవ సంబంధాలాగే ఉన్నాయని చెప్పి చెప్పుకుంటూ వస్తున్నాం. ఈ క్రమంలో మనం ఇప్పుడు ఎనిమిదవ ఎపిసోడ్లోకి వచ్చినప్పుడు మనం ఈ రోజున ప్రధానంగా చెప్పుకోవాల్సింది ఏంటంటే, మాయాబజార్లో పింగళి నాగేంద్రరావు గారు రాసినటువంటి సంభాషణలు మనం జాగ్రత్తగా పరిశీలిస్తూ వస్తే అందులో భాష పట్ల ఒక విమర్శ ఉంటుంది, సాహిత్యం పట్ల ఒక విమర్శ ఉంటుంది. సాహిత్య విమర్శ, భాషా విమర్శ చాలా చమత్కారంతో కూడి ఒక పౌరాణిక సినిమాలో ఆనాటి భాష మీద చేసేటటువంటి ఒక ఒక విమర్శ మధ్యలో మనకు కనిపిస్తుంటుంది. ఇప్పటికీ కూడా మాయాబజార్లో చేసినటువంటి భాష మీద వ్యాఖ్యల గురించి, సాహిత్యం మీద గురించి వచ్చినటువంటి వ్యాఖ్యల గురించి, అట్లాగే సామాజిక విషయాల మీద చేసినటువంటి ఆయా పాత్రలో చేసిన వ్యాఖ్యలు ఇప్పటికి కూడా అవి మనం ఒక ఒక పలుకుబడిలాగా, ఒక ఏదో తెలుగు సంస్కృతిలో ఒక భాగంలాగా మనం చెప్పుకుంటూ వస్తూ ఉంటాం. పోయినసారి చెప్పినటువంటి దృశ్యాల్లో మనం కథ సంబంధించిన దృశ్యం ఎక్కడ దాకా చెప్పుకున్నామంటే, సుభద్రకి బలరాముడికి మధ్యలో అభిప్రాయ భేదం వచ్చేస్తుంది. ఈ అభిప్రాయ భేదం వచ్చిన తర్వాత ఈ కారణంగా సుభద్ర నేను మీ ఇంట్లో ఉండను, ఒక క్షణం కూడా ఉండనని వెళ్ళిపోతుంటుంది. ఎందుకు వెళ్ళిపోతుందంటే, మీరు పాండవుల ప్రతాపాల కన్నా కూడా కౌరవుల ఐశ్వర్యం ఐశ్వర్యం గొప్పదని మీరు భావిస్తున్నారు, అది ఎప్పటికీ కాదు. పాండవుల ప్రతాపాలే కౌరవుల ఐశ్వర్యాల కంటే గొప్పవి. ఈ విషయాన్ని మీరు గుర్తించినారే మీ ఇంట్లో గడప తొక్కుతా అని చెప్పి ఆమె వెళ్ళిపోతుంది. దీనికి కారణం ఏంటంటే, అప్పటిదాకా శశిరేఖ నీ కోడలు అని చెప్పి అభిమన్యుడికి ఇచ్చి పెళ్లి చేస్తానని చెప్పినటువంటి బలరాముడు మాట తప్పి దుర్యోధనుడు కొడుకైనట్టు లక్ష్మణ కుమారుడితోటి వివాహ నిశ్చయం చేశాడు. దాని పరిణామంగా ఇలా జరుగుతుంది. కట్ చేస్తే అక్కడ అక్కడ కృష్ణుడు ఈ శశిరేఖని ఓదారుస్తాడు. అట్లాగే రేవతిని ఆయన పట్టించుకోకుండా సుభద్రని ఓదార్చి, నువ్వు వీరపత్నివి, వీరమాతవు, ఇంత బేలవై మాట్లాడతా ఎందుకు మాట్లాడుతున్నావు, అన్నగారి ఆంతర్యం తెలిసిపోయింది కదా, ఇక్కడ నీ దిక్కు ఎవరూ లేరు, నువ్వు వెళ్ళిపో అని చెప్పి చెప్తాడు. వెళ్ళిపో అని చెప్తే ఆమె ఎక్కడికి పోవాలి అప్పుడు?
హస్తినాపురంలో అక్కడ ఇంద్రప్రస్థంలో పాండవులు లేరు, వాళ్ళు వనవాసానికి వెళ్ళిపోయారు. మరి అప్పుడు ఆమె అక్కడికి పోవాలా? వనవాసానికే పోవాలి, మన పాండవుల దగ్గరికే పోవాలి. నిజానికి పాండవులకు వనవాసం ఉన్న శిక్ష ఉన్నది వనవాసం ఎవరికంటే ద్రౌపదికి, ఐదుగురు పాండవులకు మాత్రమే. అందుకే పాండవుల ఉప పాండవులు అంటే ద్రౌపది కుమారులను అక్కడికి పా పాంచాల దేశానికి తండ్రి దగ్గరికి పంపిస్తుంది ఆమె, ఉపప్లవ్యానికి పంపిస్తుంది. అప్పుడు ద ఇక్కడ సుభద్ర ఒక్కతే ఉంది కాబట్టి సుభద్రని అక్కడ ఇంద్రప్రస్థం నుంచి ద్వారకకు తీసుకొస్తాడు కృష్ణుడు. అది జరిగింది, అది మనం చెప్పుకున్నాం. ఇప్పుడు ఆయన తిరిగి ద్రో ద్వైతవతాన్ని వనానికి పోవాలని చెప్పి బయలుదేరతాడు. అప్పుడు కృష్ణుడు వచ్చి ఆమెకి ఏం చెప్తాడంటే, దారుకుడికి అంటే రథసారథికి, ద్రౌపది అభిమన్యుడు సారీ సుభద్ర అభిమన్యుడు ద్వైతవనానికి అని బయలుదేరారు, నువ్వు వాళ్ళకి ఏం చెప్పకుండా ఘటోత్కచుడి ఆశ్రమానికి చేర్చు అని చెప్పి చెప్తాడు. ఇక్కడ ఈ కట్ చేస్తే అది ఒక పాట, పాట పోయేటప్పుడు ఆయన పోతాం. ఇక్కడ అక్కడ ఘటోత్కచుడి ఆశ్రమం, ఘటోత్కచుడి ఆశ్రమంలో కొంతమంది రాక్షసులు ఉంటారు. రాక్షసులు అంటే వాళ్ళు మనలాగా మనుషులే, వాళ్ళు అక్కడ నిలబడి ఉంటే వాళ్ళకి చదువు చెప్తుంటాడు. ఎవరు? చిన్నమయ్య. ఈ చిన్నమయ్య పాత్ర వేసింది రమణారెడ్డి, ఘటోత్కచుడి పాత్ర వేసింది ఎస్వి రంగారావు. అక్కడ మిగతా చదలవాడ కృష్ణమూర్తి ఒక ఆయన, తర్వాత అంజిగాడు, అట్లా ఒక పేరుతో ఉన్నటువంటి వాళ్ళ ఒక హాస్యనటులు కొంతమంది ఈ పాత్రలు వేస్తారు. ఈ పాత్రల మధ్యలో సంభాషణ, ఆ చదువు, ఇవన్నీ కూడా ఒక ఒక ప్రత్యేకమైనటువంటి వాతావరణాన్ని తెలియజేస్తుంది. ఆ వాతావరణం ఏంటంటే ఘటోత్కచుడు కౌరవుల మీద యుద్ధానికి తన బలగాన్ని సన్నద్ధం చేస్తూ ఉంటాడు. ఈ చిన్నమయ్య వాళ్ళకి చదువు చెప్తాడు. ఆయన చిన్నమయ్య చదువు చెప్పేటప్పుడు అక్కడ గమ్మత్తు చూడండి. మనం సంస్కృతం నేర్చుకునేటప్పుడు సంస్కృతం నేర్చుకున్న వాళ్ళందరికీ తెలుసు ఈ విషయం. సంస్కృతం నేర్చుకునేటప్పుడు మహేశ్వర సూత్రాలని చెప్తాడు. సు ఔ జస్, ఏకవచనం, ద్విర్వచనం, బహువచనం. దీంట్లో సు ఔ జస్, అమ్ అవుట్ షస్, టాభ్యాం భిస్, జ్ఞేభ్యాం భ్యస్, ఇలా ఉంటాయి ఈ మహేశ్వర సూత్రాలు వాళ్ళకి చెప్తూ ఉంటాడు అనమాట. అంటే రాక్షసులకు సంస్కృతం నేర్పుతున్నాడు అనమాట. అంటే స్థానికంగా వాళ్ళకు ఒక భాష ఉంది, ఆ భాష కాక సంస్కృతం నేర్చుకుంటే కౌరవులతోటి వాళ్ళకి సంబంధించిన శత్రుమిత్ర పరిజ్ఞానం కావాలంటాడు. ఈ శత్రుమిత్ర పరిజ్ఞానం నేర్పడానికి వాడికి సంస్కృతం భాష నేర్పుతూ ఉంటాడు అనమాట. నేర్పుతున్నప్పుడు భ్యాం భిస్ అని అన్నప్పుడు అది ఆ నోరు పలక తిరక్క భయాం బస్ అని అంటుంటారు వాళ్ళు. ఈ సంభాషణలోనే అప్పుడున్నటువంటి భాష మీద కొన్ని చమత్కారాలు, కొన్ని విమర్శలు మనకి మాయాబజార్లో కనిపిస్తాయి. అదేంటంటే మొట్టమొదట ఈ లోపల మనకి ఘటోత్కచుడు వస్తాడు. ఘటోత్కచుడు వచ్చిన తర్వాత ఈ ఈ భాష కాదు, ఈ పాండిత్యం అంతా కాదు, మనకి శత్రుమిత్ర పరిజ్ఞానం కావాలి, వాళ్ళిద్దరికి నేర్పమని చెప్తాడు. చెప్పేటప్పుడు అప్పుడు చిన్నమయ్య వాళ్ళతో చెప్తాడు, పాండవులు అస్మదీయులు అని అంటాడు.
అప్పుడు ఈ లంబు జంబుల్లో ఒక ఆయన వాళ్ళ వాళ్ళకి అటెండెన్స్ వేసే పద్ధతి కూడా ఉంటుంది. వాళ్ళ పేరు పిలిచినప్పుడు హై నాయక హై హై నాయక అని అనాలన్నమాట. అదంతా అయిపోతుంది. ఇక్కడ శత్రుమిత్ర పరిజ్ఞానంలో పాండవులు అస్మదీయులు అని చెప్పాలి. అప్పుడు వాడు లంబు జంబులో పాండవులు అసమదీయులు అంటాడు. అసమ కాదురా అస్మానాలని అంటే అస్మ అసమ కాదు అసమానాలే అంటాడు. అంటే చూడు నాయక వీడు నాకే పాఠం నేర్పుతున్నాడంటే అదేంటి ఆడే అంటాడు కదంటే అతను ఆ లంబు అంటాడు కదా, ఆ మాటతో మన వాళ్ళందరూ గుర్తుపెట్టుకోవచ్చు కదా అంటాడు. ఇది చాలా పెట్టుకోవాల్సినటువంటి విషయం. అసలు భాషా శాస్త్రం ప్రకారం శబ్దానికి అర్థానికి ఒక సంబంధం ఉంటుంది. కానీ భాషలో శబ్దానికి అర్థానికి ఉన్నటువంటి సంబంధాన్ని ఆర్బిటరీ అంటారు. ఆర్బిటరీ అంటే యాదృచ్ఛికంగా వచ్చింది. ఇప్పుడు గోడ అన్నాం అనుకోండి, ఆ గోడ ఉంటుంది, గో గాగొత్తం వస్తే గో డా, ఈ అక్షరాలకి అక్కడ ఉన్నటువంటి పదార్థానికి ప్రత్యక్ష సంబంధం ఏమి ఉండదు. గోడ అంటానికి బదులుగా దాన్ని ఈ రోజు నుంచి కీడ అని అని పిలుద్దామని అని అందరూ నిర్ణయిస్తే అది కీడ అయిపోతుంది. అంటే ఈ భాషాశాస్త్రానికి సంబంధించిన ఈ కన్సెప్ట్ని ఇక్కడ ఈ లంబు చెప్తాడు. ఏంటి ఆ మాటతో మన వాళ్ళందరూ గుర్తుపెట్టుకోవచ్చు అంటాడు. అంటే అప్పుడు కీచకుడు ఏమంటాడంటే, సారీ ఘటోత్కచుడు ఏమంటాడంటే, అవును చిన్నమయ్య, పాండిత్యం కంటే జ్ఞానం ముఖ్యం, ఏ వాడికి వీరదాడి అంటాడు. ఇక్కడ చూడండి, అంటే పా పాండిత్యంతో కూడి మాత్రమే జ్ఞానాన్ని విచక్షణను చేయని పండితుల మీద అదొక విమర్శ అనమాట. అస్మదీయులు అంటే రావట్లేదు, పలకటం లేదు, అసమదీయులు అనమంటాడు. అసమ అనండి, తప్పే ఉంది, ఆ మాటతో మన వాళ్ళందరూ గుర్తుపెట్టుకోవాలంటాడు. ఆ తర్వాత మరి పాండవులు అస్మదీయులు అయితే మరి కౌరవులను ఏమాలా అనరా అని పక్కన ఉన్నటువంటి జంబుని అడుగుతాడు చిన్నమయ్య. అడిగితే అంటాడు, అతను అంటాడు కదా తస్మదీయులు అనమని అంటాడు. తసమదీయులు తసమదీయులు అని అంటాడు అంటాడు నాయక. ఇప్పుడు అప్పుడు చిన్నమయ్య ఇటు ఘటోత్కచుడు వైపు తిరిగి, నాయక వీడు చూడు, ఆడు అస్మదీయులు అంటే తస్మదీయులు అని చెప్పి వీడే ఒక కొత్త పదాన్ని తయారు చేశాడు అంటాడు. అక్కడ నిజానికి ఏమనాలంటే అస్మదీయులు అంటే మన వాళ్ళని, మరి వాళ్ళ అవతల వాళ్ళని అంటానికి ఏమంటే మీ వాళ్ళు అంటానికి చేయాలంటే భవదీయులు అనాలి. అస్మదీయులు బదులు భవదీయులు అనాల్సింది తస్మదీయులు అంటాడు. అంటే అప్పుడు చిన్నమయ్య వీడు తయారు చేశాడు కదంటే, అప్పుడు ఘటోత్కచుడు ఏమంటాడంటే ఎవరు చేయకుండా పదాలు ఎట్లా పుడతాయి, ఎవరో ఒకళ్ళు పదాలు తయారు చేయాల్సిందే కదా, తస్మదీయులు అని అంటున్నాడు. అన్న ఈ తస్మదీయులు అంటే కౌరవులందరినీ తస్మదీయులు అనే పేరుతో గుర్తుపెట్టుకోవచ్చు కదా, వెయ్యి వాడికి రెండు వేల తాళ్ళు వెయ్యి అంటాడు. ఇట్లా వేస్తాడు. ఇక్కడే కాకుండా మధ్య మధ్యలో కూడా భాషకు సంబంధించిన చమత్కారాలు, అట్లాగే అవతల వ్యక్తులను ఎట్లా పొగడాలి, ఎట్లా పొగిడి అవతల వ్యక్తులను వశపరచుకోవచ్చు, ఈ విషయాలు కూడా మనకు మాయాబజార్లో చాలా సందర్భాల్లో వస్తూ ఉంటాయన్నమాట. అసలు ఆ పాత్రలను తీర్చిదిద్దిన తీరు, చిన్నమయ్య పాత్ర అనేది కల్పిత పాత్ర, ఘటోత్కచుడే అక్కడ ఉన్నటువంటి పౌరాణిక పాత్ర, చిన్నమయ్య కల్పిత పాత్ర, లంబు జంబు వగైరా ఈ రాక్షసులు వీళ్ళందరూ కూడా కల్పిత పాత్రలే. కానీ ఈ కల్పిత పాత్రలు అన్నింటినీ ఎందుకు సృష్టించాడంటే అక్కడ కేవలం శత్రుమిత్ర పరిజ్ఞానాన్ని గురించి ఇదే కాకుండా అక్కడ ఉన్నటువంటి సామాజిక విమర్శను మనం ఇక్కడ గమ గమనించాల్సినటువంటి అవసరం ఉన్నది. ఆ తర్వాత అభిమన్యుడు ఘటోత్కచుడి ఆశ్రమం ప్రాంతానికి రాగానే అక్కడ ఉన్నటువంటి ఆ నగారాలో డమ్ ఆ డ్రమ్లో అది వస్తున్నట్టుగా చప్పుడు వస్తూ ఉంటుందన్నమాట. అంటే ఇది ఒక రకమైన సైన్స్ ఫిక్షన్ లాగా మనం ఇప్పుడు ఈ కెమెరాలు పెడతామే, అంటే షార్ట్ సర్క్యూట్ కెమె కెమెరాలు పెట్టి మనం చూస్తూ ఉన్నట్టుగా అలాంటి ఏర్పాటు అక్కడ ఉన్నట్టుగా మనకు కనిపిస్తూ ఉంటుంది. అంటే ఈనాడు ఉన్నటువంటి టెక్నాలజీని వెనక్కి తీసుకుపోయి చెప్పడం అన్నది సైన్స్ ఫిక్షన్లో ఒక భాగం. అట్లాగే రాబోయేదాన్ని ఈనాడు ఉన్నట్టుగా చెప్పడం అన్నది సైన్స్ ఫిక్షన్లో భాగం. అక్కడ ఇదే చేశాడు. ఆ తర్వాత రాక్షసులు వెళ్ళటం, వాళ్ళు ఓడిపోయి వెనక్కి రావడం, ఆ తర్వాత ఘటోత్కచుడు అక్కడికి పోయి అభిమన్యుడి మీద యుద్ధం చేయాల్సి రావడం, ఆ తర్వాత ఆమె సుభద్ర నేను శ్రీకృష్ణుడి చెల్లెలనైతే అని చెప్పి చెప్పుకుంటూ వచ్చేటప్పుడు అక్కడ కథ జరుగుతుంది. ఇక్కడ ఈ ఎపిసోడ్ ఇక్కడ మనం ఆపేద్దాము. ఇక్కడ మనం ప్రధానంగా గమనించాల్సినటువంటి అంశం ఏంటంటే కౌరవులకు పాండవులకు కౌరవులకు మధ్య కౌరవులకు బలరాముడు కూతురుతో సంబంధాన్ని నిశ్చయ నిశ్చితార్థం చేసుకోవడానికి కౌరవులు అంటే దుర్యో దుర్యోధనుడు శకుని ద్వారకా నగరానికి వచ్చినటువంటి ఆ పద్ధతి, ఆ తర్వాత కృష్ణుడు చేసేటటువంటి మాయా నాటకం, ఈ మాయా నాటకంలో నర్మగర్భంగా దుర్యోధనుడి మీద శకుని మీద చేస్తున్నటువంటి విమర్శలు, వీటన్నిటిలో కూడా ఆనాటి సామాజిక విమర్శ ఉంది. మిత్రులారా, మాయాబజార్ సినిమాలో ఇంకా చాలా చాలా విశేషాలు ఉన్నాయి. వచ్చే సంచికలో మరికొన్ని విశేషాలు మాట్లాడుకుందాము. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, PuliKannu WidEye ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, మిత్రులకు షేర్ చేయండి. నమస్తే, ఉంటాను.